ఈరోజు 5వ వార్డుకు విచ్చేసిన మన ఎమ్మెల్యే సుధా మేడం గారికి, అలాగే మున్సిపల్ చైర్మన్ రాజగోపాల్ రెడ్డి గారికి, అలాగే మార్కెట్ యార్డ్ చైర్మన్ శ్రీరాములు గారికి, అలాగే కార్యకర్తలకు అందరికీ నా నమస్కారం. మరి ఈరోజు ప్రోగ్రాం, ముఖ్యమైన ప్రోగ్రాం ఏంటంటే, ఇక్కడ మరి కొద్ది రోజుల నుంచి పెండింగ్లో ఉన్నటువంటి పట్టాలు, అవి 22 పట్టాలు వచ్చినాయి మన 5వ వార్డుకు సంబంధించి. ఈరోజు ఎమ్మెల్యే గారి ద్వారా ఇప్పించాలని ఈరోజు ఈ ప్రోగ్రాం పెట్టడం జరిగింది. మరి మన వార్డులో 5వ వార్డుకు సంబంధించి సీసీ రోడ్లు కంప్లీట్ ఎక్కడ ఏం లేకుండా వేయడం జరిగింది. అభివృద్ధికి వస్తే మరి నాగల్చెరువు సుందరీకరణ కూడా ఏర్పాట్లు జరుగుతున్నది 1,40,00,000తో. మరి అలాగే గడప గడప ప్రోగ్రాంలో 10,48,000 పెట్టి కరెంట్ స్తంభాలు 32 కరెంట్ స్తంభాలు కూడా ఎమ్మెల్యే గారి గ్రాంట్లో అంటే జీజీపీ కింద పెట్టి అభివృద్ధి జరిగింది. మరి మన ప్రియతమ నేత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలోనే ఇవన్నీ అభివృద్ధి పనులు జరుగుతున్నవి. మరి రాబోయే రోజుల్లో మరి మన జగనన్న గారికి మనము సహాయం చేయాలా లేదా? ఏమ్మా మహిళలు చెప్పాలా? అట్లా సౌండ్ అన్నకు సహాయం చేయాలా లేదా? జగనన్న దీవించాలా లేదా? ఇవ్వాలి కదా. కాబట్టి మీరందరూ మన 5వ వార్డు నుంచి 2000లో మున్సిపల్ ఎలక్షన్కు 320 కోట్లు మెజార్టీ ఇచ్చారు. అలాగే మన ఎమ్మెల్యే గారు సుధమ్మ మేడం గారికి 500 చిల్లర మెజార్టీ ఇచ్చారు. మరి రేపు రాబోయే ఎలక్షన్లో అంతకు తగ్గకుండా మనం మెజార్టీ ఇవ్వాలని మీ అందరినీ నేను కోరుకుంటున్నా. చూడండి, వార్డులో ఎవరేం చేసింది, టీడీపీ ఏం చేసిందా, వైసీపీ ఏం చేసిందా, అభివృద్ధి చూసి ఓటేయాలి. ఎక్కడ ఏదైనా కరెంట్ స్తంభాలు కానీ, లైట్లు కానీ, కాలువలు కానీ, రోడ్లు కానీ, మరి నీళ్ళ సమస్య కానీ ఏమైనా ఉందా? ఏమైనా ఉందమ్మా వార్డులో? కాబట్టి ఇటువంటి అన్నీ కూడా పరిపాలనలో ఉంటుంది. ఎక్కడో సీఎం గారు ఉంటారు, కానీ చేసేది ఇక్కడ లోకల్గా నాయకులు. కాబట్టి ఈ నాయకుల ద్వారానే, మీ ద్వారానే మనం సీఎం గారికి చూపించాలి, జగన్మోహన్ రెడ్డి గారికి చూపించాలి ఇక్కడ మెజార్టీ, మన వార్డులో మెజార్టీ. దయవుంచి మీరు లైట్ ఫెయిల్ అయింది, చాలాసేపు మాట్లాడలేము. మీరు తప్పనిసరిగా జై జగన్ అండి, జై అన్నకు జై జగన్, చేయాలి.
జై జగన్, జై జగన్.